నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. పదిహేను రోజుల నుండి తిరుగుతున్న ఒక యూరియా బస్తా దొరకలేదు. మెదక్ జిల్లా చేగుంట మండలం కేంద్రంలో యూరియా కోసం రహదారిపై నిరసనకు దిగిన రైతులు. యూరియా కేంద్రాల చుట్టూ తిరిగి తిరిగి జ్వరాలు వస్తున్నాయి రైతుల ఆగ్రహం. రైతుల నిరసనతో మెదక్ చేగుంట రహదారిపై భారీగా స్తంభించిన వాహనాలు.
ఆడ కూడా సీరియల్ కట్టాలి. మళ్ళీ మా కాలు నొప్పి మా కాలు నొప్పులు వేస్తున్నాయి. నిలబడి నిలబడి రెండు రోజులు మాకు నిలబడి నిలబడి ఎనిమిది రోజులు నిలబడి నిలబడి ఒక్క రోజు కూడా లేదు. కలుపు కలుపు తీసి నేను ఈ- ఈ మందు మందు కోసమే తిరుగుతున్నా, మందు కోసమే, ఈ యూరియా కోసమే తిరుగుతున్నా. పదిహేను రోజులే తిరిగి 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 కాలు నొప్పులు పెడుతున్నా, జ్వరం వస్తుంది. పిల్లలేమో ఇంటికాడ లబలబ మొత్తుకుంటారు, ఏం చేయాలి? అట్లా అవుతుంది పరిస్థితి.
మీరు ఏం చేస్తున్నారు?